ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏదైతే పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే తప్పుడు పత్రాలు కనుక వేలాది మంది చాలామంది ఉన్నట్లు గుర్తించారనమాట. ఆరోపణలు ఉండడంతో తప్పుడు మార్గంలో మెడికల్ సర్టిఫికేట్లు పొంది వాటితో దరఖాస్తు చేసుకొని పెన్షన్ల రూపంలో ప్రభుత్వం సొమ్మును నొక్కేస్తున్నారని విమర్శలు అయితే వస్తున్నాయి. ఇక అయితే ఏపీలో దాదాపు 8 నుంచి 8,18,000 మంది పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో దివ్యాంగుల పెన్షన్ అనేది ఎక్కువ మొత్తంలో ఉండడంతో దివ్యాంగుల పెన్షన్లు, వివిధ వ్యాధులకు సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్న వారిని పెన్షన్లపై ప్రధానంగా దృష్టి సాధించింది ప్రభుత్వం. అందులో భాగంగా తనిఖీలు నిర్వహిస్తుంది. కిడ్నీ కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, అదేవిధంగా తలసేమియా, ఇలా వివిధ కేటగిరీలో పెన్షన్లు పంపిణీ జరుగుతుంది. నకిలీ సర్టిఫికెట్లతో పెన్షన్ తీసుకున్న వారిని గుర్తించి పని అయితే పడిపోయిందనమాట. అయితే ఈ 3 నెలల పాటు కనుక పెన్షన్లు తనిఖీ ప్రక్రియ అనేది కొనసాగించాలన్నారన్నమాట. అయితే జిల్లా స్థాయిలో అధికారులు, మెడికల్ టీము, ఒక డిజిటల్ అసిస్టెంట్ సాయంతో పెన్షన్ల తనిఖీ కొనసాగిస్తున్నారు. ఇక తనిఖీలు పూర్తయిన తర్వాత ఒకవేళ అవి నకిలీ సర్టిఫికెట్లు అని గుర్తిస్తే ముందుగా సంబంధిత పెన్షన్లకు నోటీసులు అయితే అందిస్తారన్నమాట అధికారులు. ఆ తర్వాత పెన్షన్ తొలగింపుపై నిర్ణయం తీసుకున్నారు. తనిఖీ చేసినటువంటి డేటా 3 నెలల తర్వాత ప్రకటించాలా లేక ప్రతి 15 రోజులకు ప్రకటించి నిర్ణయం తీసుకోవాలనేది విషయంపై చర్చిస్తుంది ప్రభుత్వం. కాగా వైసీపీ హయాంలో భారీ సంఖ్యలో అనర్హులకు పెన్షన్లు నమోదు చేయించారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. కాబట్టి సో మొత్తానికి అంతేకాకుండా అవి నకిలీ పెన్షన్లని తేలితే లబ్ధిదారుల నుంచి పెన్షన్ల మొత్తాన్ని కూడా రికవరీ చేస్తామంటూ కూటమి నేతలు అయితే వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. కొత్త రూల్స్ ప్రకారం.